అందరికీ జయసూర్య నమస్కారం. సాధారణంగా చాలా మందిలో కారణం తెలియకుండా అప్పటికప్పుడుగా దద్దుర్లు రావటం, దురద రావటం, మంట పుట్టటం చూస్తూ ఉంటాం. ఇలా దద్దుర్లు రావటాన్ని అర్టికేరియా అని పిలుస్తూ ఉంటారు. అలాగే హైవ్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. తల నుంచి పాదం వరకు ఎక్కడైనా ఈ దద్దుర్లు రావచ్చు. అలాగే అరిచేతుల్లో రావచ్చు, అరికాళ్లలో కూడా రావచ్చు. ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ఆహారం పడకపోవటం వల్ల కానీ, లేకపోతే ఏదైనా మందులు వాడుతున్నప్పుడు మందులు పడకపోవటం వల్ల కానీ, లేకపోతే కొన్ని రకాల ఇరిటెంట్స్ వల్ల కానీ ఈ విధమైనటువంటి దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. సుమారు ఇరవై శాతం మంది ఈ జనాభాలో ఇరవై శాతం మంది ఈ సమస్యతో బాధపడుతున్నట్టుగా వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ దద్దుర్లు రావటానికి ప్రత్యేకంగా ఈ వయస్సు ఆ వయస్సు లేదు, ఏ వయస్సు వాళ్ళకైనా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే లింగభేదం లేదు, స్త్రీలకి పురుషులకి సమానంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్నపిల్లల్లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తూ ఉన్నట్టయితే ఈ దద్దుర్లు వస్తూ ఉంటాయి, వాటంతట అవే పోతూ ఉంటాయి. అయితే కొంతమందిలో మాత్రం ఎక్కువ ఎక్కువ కాలం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సుమారు ఆరు వారాల కంటే తక్కువగా బాధిస్తూ ఉన్నాయంటే దీన్ని ఎక్యూట్ అర్టికేరియా అని పిలుస్తూ ఉంటారు. అలాగే కొంత కొంతమందికి అయితే ఆరు వారాలు పైబడి వేధిస్తూ ఉంటాయి, దీర్ఘకాలం వేధిస్తూ ఉంటాయి. కొంతమంది అయితే కొంతమందిలో అయితే జీవితాంతం వేధిస్తూ ఉంటాయి. ఇటువంటి సమస్యని క్రానిక్ అర్టికేరియా అని పిలుస్తూ ఉంటారు. ఈ క్రానిక్ అర్టికేరియాలో కొన్ని నెలల నుంచి సంవత్సరాల వరకు కూడా ఈ సమస్య వేధిస్తూ ఉంటుంది. కొంతమందిలో అయితే ఈ దద్దుర్లు రావటానికి కారణం అనేది ఏంటి ఖచ్చితంగా తెలియదు. అటువంటి దాన్ని ఇడియోపతిక్ అర్టికేరియా అంటూ ఉంటారు. నలభై ఏడు శాతం మందిలో కారణం తెలియకుండా ఉంటూ ఉంటుంది. చర్మం పొరల్లో హిస్టమిన్స్ వలన నీరు చేరి దద్దుర్లుగా వస్తూ ఉంటాయి. ఈ దద్దుర్లు ఉబ్బెత్తుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగులో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే దురద పుడుతుంది, అలాగే విపరీతమైన మంట పుడుతుంది, సూదులతో గుచ్చినట్లుగా పోటు అనిపిస్తుంది, చాలా చికాకును కలిగిస్తూ ఉంటుంది. చర్మం పైనే కాకుండా క్రింది పొరల్లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా దద్దుర్లు రావటానికి ముఖ్యంగా ఆహారం పడకపోవటం వల్ల, అలాగే మందులు పడకపోవటం వల్ల, అలాగే ఉష్ణోగ్రతల్లో సంభవించేటువంటి మార్పుల వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మన మంచాల మీద ఉండేటువంటి నల్లుల వల్ల, అలాగే మనం ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ పుప్పొడి వల్ల, అలాగే కొన్ని కొన్ని దుమ్ము కొన్ని దుమ్ము డస్ట్ మైట్స్ అంటే దుమ్ము వల్ల, అలాగే ముఖ్యంగా కడుపులో నట్టలు అంటే నులు పురుగులు అంటే పురుగులు ఉండటం, పరాన్నజీవులు ఉండటం వల్ల కూడా ఈ అర్టికేరియా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని కొన్ని రకాల వ్యాధుల్లో అంటే ఉదాహరణకి మలేరియా, అలాగే కామెర్లు, ఇటువంటి వ్యాధులు సోకిన వాళ్ళలో కూడా ఈ అర్టికేరియా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనయ్యే వాళ్ళలో కూడా ఈ దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పరిసరాల వల్ల, అలాగే కీటకాల వల్ల, అలాగే వైరస్ వల్ల, అలాగే సూర్యకాంతి పడకపోవడం వల్ల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమంది వాడేటువంటి కాస్మోటిక్స్ వల్ల కూడా ఈ అర్టికేరియా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే రక్త మార్పిడి జరిగినప్పుడు కూడా ఈ దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే శీతల పానీయాలు అధికంగా సేవించడం వల్ల కూడా ఈ అర్టికేరియా రావచ్చు. అలాగే మద్యపానం ఎక్కువగా తీసుకునేటువంటి వాళ్ళలో, అలాగే ధూమపానం చేసేటువంటి వాళ్ళలో, అలాగే ఖైనీలు నమిలేటువంటి వాళ్ళలో కూడా ఈ దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమందికి ఆహార పదార్థాల్లో కొన్ని కొన్ని పడకపోవటం వల్ల కూడా ఈ దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అటువంటి వాళ్ళు ఏ ఆహార పదార్థం తింటే ఇలా దద్దుర్లు వచ్చాయో గమనించుకుని మళ్ళీ ఆ ఆహార పదార్థాన్ని మరొకసారి తిని చూసి మళ్ళీ అప్పుడు కూడా దద్దుర్లు వచ్చినట్టయితే ఇది పడదు అని చెప్పి ప్రత్యేకంగా దాన్ని గమనించి దానికి దూరంగా ఉండటం మంచిది అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇకపోతే మందులు వాడుతున్నప్పుడు కనుక ఈ దద్దుర్లు సంభవించినట్టయితే వెంటనే ఆ మందుల్ని వాడటం ఆపివేసి వైద్య నిపుణులను వెంటనే కలవటం అత్యవసరం. ఏ మందైనా కొంతమందికి పడకపోయేటువంటి అవకాశం ఉంది. అందువల్ల వైద్య నిపుణులు సూచించిన విధంగా మందులు వాడుతున్నప్పుడు ఏ మందుకైనా ఎలర్జీ సంభవించింది అంటే అదే తగ్గిపోతుంది అని అశ్రద్ధ చేసి ఇంట్లో కూర్చోకుండా వెంటనే వైద్య నిపుణులను కలవాలని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే కొంతమంది బీపీ మందులు వాడుతున్నప్పుడు కూడా ఈ దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు వాళ్ళు కొంతమంది రోజు వేసుకునే బెళ్ళే కదా, పైత్యం చేసి దద్దుర్లు వచ్చాయేమో అని చెప్పేసి కొంతమంది కంటిన్యూ చేస్తూ అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అలా కాకుండా దద్దుర్లు సంభవించాయి అంటే వెంటనే వైద్య నిపుణులను కలవలసిన అవసరం ఉంది. అలాగే ఉష్ణోగ్రతలో సంభవించేటువంటి మార్పుల వల్ల కూడా దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వాడుతున్నటువంటి బట్టల వల్ల అంటే కొంతమందికి పాలిస్టర్ పడకపోవచ్చు, కొంతమందికి కాటన్ పడకపోవచ్చు, అలాగే కొంత కొంతమందికి గంజి పెట్టి ఉతికినటువంటి బట్టలు కూడా అవి వేసుకున్నప్పుడు కూడా దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. మామూలుగా దద్దుర్లు వచ్చినప్పుడు మామూలుగా అనిపించినప్పటికీ కూడా కొంతమందికి సివియర్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే అప్పుడు కళ్ళు బాగా ఎరుపెక్కిపోవటం, కళ్ళు దురదొచ్చేయటం, కళ్ళు వాచినట్టు అవటం, అలాగే పెదాలు వాచినట్టు అవటం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి దోమలు కుట్టడం వల్ల కానీ లేకపోతే ఏదైనా కీటకాలు తాకటం వల్ల కానీ కూడా దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దద్దుర్లు పట్ల అలాగే అర్టికేరియా పట్ల, హైవ్స్ పట్ల అవగాహన కలిగి ఉండి ఏదైనా వెంటనే దద్దుర్లు సంభవించినప్పుడు ఏదో ఒక బిళ్ళ వేసుకుందాం, పైత్యం వల్ల వచ్చిందిలే తగ్గిపోతుందని అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్య నిపుణులను కలవలసినటువంటి అవసరం ఉంది. అందరికీ జయసూర్య.